గురజాల రెవెన్యూ డివిజన్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు గురజాల రెవెన్యూ డివిజన్ కార్యాలయాన్ని శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన గురజాల రెవెన్యూ డివిజన్ పరిధిలో వస్తున్న భూ సమస్యలు మరియు రెవెన్యూ సంబంధించిన సమస్యల గురించి వివరాలను అధికారుల నుండి అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ఎంతమంది రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో సిబ్బంది పనిచేస్తున్నారని వారి వివరాలను సేకరించారు. అనంతరం రెవెన్యూ డివిజన్ అధికారికి పలు సూచనలు, సలహాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో గురజాల రెవెన్యూ డివిజన్ అధికారి రమణకాంతరెడ్డి మరియు వారి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తొలిసారిగా గురజాల రెవెన్యూ డివిజన్ కార్యాలయాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్ అరుణ్ బాబును రెవెన్యూ డివిజన్ అధికారి రమణకాంతరెడ్డి సాదరంగా కార్యాలయానికి ఆహ్వానించడం జరిగింది.